నమస్కారం, Yuva Keratalu ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో Sandeep Godam జాయిన్ అవుతున్నారు జపాన్ నుంచి. Sandeep Godam వరంగల్ ఒక మారుమూల పల్లెలో పుట్టినటువంటి యువకుడు. సాధారణమైనటువంటి పాఠశాలలో టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఇంజనీరింగ్ హైదరాబాద్లోని ఎంజేఐటీలో చేశారు. అప్పటికి తను ఖచ్చితంగా ఎదగాలి అనుకున్న రీతిలో బలమైనటువంటి స్థాయికి వెళ్ళాలన్న కసితో ఐఐటి జోధ్పూర్లో ఎంటెక్ సీట్ సాధించగలిగాడు. అక్కడ తను అనేక ఒక రెండు సంవత్సరాల కాలంలోనే దాదాపు పది పదిహేను నేషనల్ ఇంటర్నేషనల్ సెమినార్స్లో పార్టిసిపేట్ కాగలిగాడు. అనేక హ్యాకథాన్స్లో ఆల్ ఇండియా లెవెల్లో మొదటి ప్రైజ్ సాధించగలిగాడు. దాదాపు పది పన్నెండు ప్రాజెక్ట్స్, ముఖ్యంగా ఈ డ్రోన్ టెక్నాలజీ అలాగే ఇమేజ్ ప్రాసెసింగ్ మీద అనేక ప్రాజెక్టులు చేశారు. జపాన్లో ఉన్నటువంటి రకుటెన్ మొబైల్స్ అనే కంపెనీలో తను ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు. దాదాపు అరవై లక్షల ఎన్స్ శాలరీతో తను అక్కడ చేస్తున్నాడు. భారత కరెన్సీలో దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షలు పర్ యానం ప్యాకేజ్గా చూడాలి. అయితే సందీప్ ప్రస్థానం ఎలా సాగింది, సందీప్ గ్రామీణ ప్రాంతం నుంచి జపాన్లో ఆ అత్యున్నతమైన స్థాయిలో ఉద్యోగానికి వెళ్ళటానికి ఏ అంశాలు దోహదం చేసిన దాని మీద సందీప్ అడిగి తెలుసుకుందాం. సందీప్ చెప్పండి, మీది వరంగల్లో వరంగల్ జిల్లాలో ఒక మారుమూల చిన్న గ్రామం, నాన్నగారు సాధారణ టైలర్, అమ్మ గృహిణి. అయితే ఎక్కడ మీకు అక్కడి నుంచి మొదలై ఇవాళ జపాన్లో రకుటెన్ లాంటి ఒక మల్టీనేషనల్ కంపెనీలో మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నారు.
అవును సార్.
ఏంటి అంటే మొదటి నుంచి మీకు ఆ తపన ఎలాగన్నా ఎదగాలన్న కోరుకుందా, లేదంటే తల్లిదండ్రుల ప్రోత్సాహమా, ఏవి మిమ్మల్ని ఈ వైపు డ్రైవ్ చేశాయి?
తల్లిదండ్రులు పేరెంట్స్ వచ్చేసి కంటిన్యూస్‌గా ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు సార్. ఆహ్, అండ్ చిన్నప్పటి నుంచి నాకు కొత్తగా ఏదైనా చేయాలి, ఆహ్, సొసైటీకి ఏదైనా డెవలప్ చేసి ఇవ్వాలి, నాకంటూ ఒక యూనిక్‌నెస్ రావాలి అని కంటిన్యూస్‌గా ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. సో, అది నన్ను ఎప్పుడూ డ్రైవ్ చేస్తూ ఉంటది సార్. నా గోల్ ఎప్పుడు నన్ను డ్రైవ్ చేస్తూ ఉంటది ముందుకి.
ఓకే
సో, అలా నేను కష్టపడుతూ చదువుతూ వచ్చాను.
ఓకే అయితే మీరు ఇంటర్మీడియట్ వరకు నార్మల్ అంటే మా ఒక మెరిట్ స్టూడెంట్గానే ఉన్నారు. బట్ ఇంజనీరింగ్ చేరిన తర్వాత ఎంజేఐటి లాంటి ఒక వన్ ఆఫ్ the best కాలేజీలో ఇంజనీరింగ్ చేశారు. బట్ అక్కడికంటే కూడా మీరు ఐఐటి జోధ్పూర్కి వెళ్ళాక చాలా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేసినట్టుగా కనపడుతుంది మీ ప్రొఫైల్ చూస్తే. సందీప్, ఏంటంటే ఒక్కసారి బీటెక్ తర్వాత ఐఐటికి వెళ్ళారు.
అవును సార్. అవును సార్.
టూ అక్కడ కేవలం రెండు సంవత్సరాలు మీరు ఉండేది. ఈ రెండేళ్లలో దాదాపు పది పన్నెండు ప్రాజెక్ట్స్ మీరు చేశారు.
అవును సార్.
ముఖ్యంగా ఇమేజ్ ప్రాసెసింగ్ మీద, ఈ సోల్జర్స్కి సంబంధించి వాళ్ళని స్మార్ట్ సిస్టమ్ ఒకటి తయారు చేశారు వాళ్ళ సేఫ్టీకి సంబంధించి. అలాగే హైవేల మీద యానిమల్స్ వస్తే ఎలా డిటెక్ట్ చేయాలో ఒక ఇంకొక ప్రాజెక్ట్ చేశారు. వాల్ క్లైంబింగ్ రోబోట్ ఒకటి చేశారు. ఇలా అనేక ప్రాజెక్ట్స్ దాదాపు పది పన్నెండు ప్రాజెక్ట్స్ రెండేళ్ల కాలంలో చేశారు. దేశంలో ఉన్న అనేక ముఖ్యమైన ఇన్స్టిట్యూట్స్లో I triple IT Allahabad, అలాగే పిలానీ, ఇలా అనే హైదరాబాద్లో కొన్ని కాలేజీల్లో ఎక్కడ ముఖ్యమైన సెమినార్లు, హ్యాకథాన్లు, ఐడియాథాన్లు జరుగుతున్నా మీరు పార్టిసిపేట్ చేసేవాళ్ళు. రెండేళ్లలో ఇన్ని అంశాలు ఎలా ప్లాన్ చేసుకున్నారు?
అంటే సార్ లైక్ బీటెక్ మేము ఫస్ట్ ఇయర్ జనరల్గా జాయిన్ అయ్యేటప్పటికి మాకు ఎక్కువ టెక్నాలజీస్ పైన అవేర్నెస్ ఉండదు.
అవును.
మేము అప్పుడప్పుడే జాయిన్ అవుతాము. సో జనరల్ కాన్సెప్ట్స్ పైన మాకు టీచింగ్ ఉంటుంది. సో వన్స్ సెకండ్ ఇయర్లో సెకండ్ ఇయర్లో వచ్చేసరికి లైక్ టెక్నాలజీస్ అంటే ఏంటి, లైక్ డిఫరెంట్ టెక్నాలజీస్, ఐఓటీ కానీ, అప్పటికి మాకు ఏఐ అంటే అంత అవేర్ అవేర్నెస్ లేదు.
తెలీదు.
సో విఎల్ఎస్ఐ విఎల్ఎస్ఐ చాలా లీడింగ్ లో ఉండేది. బేసికల్లీ నేను ఎలక్ట్రానిక్స్ నుంచి కాబట్టి సో విఎల్ఎస్ఐ లో కొంచెం బాగా చేసేది. సో ఐఓటీ టెక్నాలజీస్ పైన ఎక్కువ వర్క్ చేసేది, లైక్ కొత్త టెక్నాలజీస్ ఏంటి అని చెప్పి కంటిన్యూస్ గా రీసెర్చ్ పేపర్స్ చదువుతూ అసలు మనం ఏం డెవలప్ చేయగలం కొత్తగా మనకున్న ఎక్విప్మెంట్ తో అని అలా ట్రై చేసేది.
ఓకే
సో అలా స్టార్ట్ చేస్తూ నేను మా ఫ్రెండ్స్ తో ఒక టీం బిల్డ్ చేసుకున్నాను సార్. బేసికల్లీ ఒక four to five people team build చేసుకున్నాను నా అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి.
ఓకే ఓకే
సో మేము అక్కడ కంటిన్యూస్ గా టీమ్ తో ఫార్మేషన్ అయ్యి కంటిన్యూస్ ఐడియాస్ జనరేట్ చేస్తూ కొత్త ప్రాజెక్ట్స్ పిచ్ చేయడము, వేరే వాళ్ళకి ఎలాంటి హ్యాకథాన్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం.
సో మీరు గ్రా గ్రాడ్యుయేషన్లోనే ఒక ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడే, బీటెక్ చేస్తున్నప్పుడే ఒక పీర్ గ్రూప్ ఫామ్ చేసుకున్నారు మీరు. మీ స్టూడెంట్స్ బాగా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్, కొంచెం బాగా చదివే పిల్లలతో.
అవును సార్. అవును sir.
Yes, go ahead,
Yes sir. Yes sir.
చెప్పండి సందీప్.
సో అలా చేస్తూ యా అలా చేస్తూ హ్యాకథాన్స్ కి అటెండ్ చేస్తారు. సో సెకండ్ ఇయర్ లో లైక్ మా మైల్ స్టోన్ ఏంటంటే స్మార్ట్ ఇండియా హ్యాకథాన్స్ అని చెప్పేసి జనరల్ గా ఎవరి ఇంజనీరింగ్ కాలేజెస్ లో కండక్ట్ చేస్తారు సార్.
ఓకే
సో అలా అవి ఆల్ ఓవర్ ఇండియా వైజ్ అవుతాయి అనమాట.
ఓకే
సో అలా స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కి మేము షార్ట్ లిస్ట్ అవ్వడం, వాళ్ళు గవర్నమెంట్ నుంచి మాకు ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ వస్తాయి సాల్వ్ చేయమని చెప్పి. సో అది మేము సాల్వ్ చేసి నేషనల్ లెవెల్కి వెళ్ళడము, plus different national hackathons వెళ్ళడం, పూణేలో కానీ బెంగళూరులో కానీ ఎక్కడ హ్యాకథాన్స్ అయితే అక్కడ వెళ్ళేది.
okay ఓకే
బట్ తర్వాత థర్డ్ ఫోర్త్ ఇయర్ వచ్చేసరికి ఇంక కోవిడ్ అవ్వడం వల్ల ఇంట్లోనే రిస్ట్రిక్ట్ అవ్వాల్సి వచ్చేది. బట్ అప్పుడు కూడా స్టిల్ మా టీం కంటిన్యూ చేస్తూ ఆన్లైన్ హ్యాకథాన్స్ అటెండ్ అవ్వడము, ఇలాంటి ఐడియాస్ పిచ్చింగ్ చేయడము, అలా కంటిన్యూస్ గా ఉండేది సార్.
okay
ఆ ఇంట్రెస్ట్ నన్ను ఎంటెక్ కి తీసింది. బట్ కొంతమంది ప్లేస్మెంట్స్ కి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ప్లేస్మెంట్స్ కి వెళ్ళిపోయారు.
okay ఓకే అయితే చాలామంది ఎంటెక్లో మీలాగా, అంటే ఈవెన్ ఐఐటీస్లో చదివిన పిల్లలే ఎంటెక్ అక్కడ కంటిన్యూ చేస్తారు, డ్యూయల్ డిగ్రీ కింద కన్వర్ట్ చేసుకుంటారు. బట్ వాళ్ళందరినీ బీట్ చేస్తూ మీరు ఆ మీ బ్యాచ్లో సీజీపీఏ టాపర్గా నిలిచారు, నైన్ పాయింట్ వన్ టూ సీజీపీఏతో. ఏ రకంగా అంటే ఎలా కంపీట్ చేయగలిగారు?
అదే సార్, లైక్ బీటెక్ ఎంజీఐటీలో చదివాను సార్. అక్కడ రిసోర్సెస్ అనేటివి ఎక్కువ అవైలబుల్ ఉండవు సార్.
అవును అవును
ఫ్యాకల్టీస్ ఉంటారు హెల్పింగ్ కి, బట్ మనకేమన్నా రిసోర్సెస్ కావాలన్నా, కమ్యూనిటీ గ్రోత్ అవ్వాలన్నా కొంచెం మా కాలేజ్ లో చాలా తక్కువ ఉండేది సార్.
అవును.
So once I I T national level colleges వచ్చేసరికి మనకి బ్రాడర్ మైండ్ సెట్స్ దొరుకుతారు sir. Different kinds of colleges నుంచి వచ్చిన వాళ్ళు దొరుకుతారు.
ఓకే
ప్లస్ ఎంటెక్ కి ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే సార్, లైక్ బీటెక్ అంటే మనం ఫోర్ ఇయర్స్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు, బట్ ఎంటెక్ కి మనం ఉండడానికి only two years of chance ఉంటుంది.
అవును.
సో మనం ఎంత ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నా ఓన్లీ ఆ టూ ఇయర్స్ చేయాలి.
అవును. ఓకే
సో నేను రాగానే ఇంకా మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా దొరుకుతారా అని చెప్పేసి మళ్ళీ మా ఎంటెక్ క్లాస్మేట్స్ తో నేను కొత్త ప్రాజెక్ట్స్ చేయడము, మా faculties అక్కడ నాకు చాలా హెల్పింగ్ ఉండే సార్.
Okay
నేను మా కొత్త ఐడియాస్ చెప్తే వాళ్ళు ఆహ్, నిజంగానే ఎంకరేజ్ చేసి నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు.
okay
ఇలాంటి కాంపిటీషన్స్ ఉంటే అందులో పిచ్ అయ్యి లైక్ ఫండింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయని చెప్పేవారు.
ఓకే
సో అలా నేను కొన్ని ఐడియాస్ పిచ్ చేయడం జరిగింది అండ్ ఫండ్స్ కూడా కొన్ని రావడం జరిగింది. సో అలా నేను ట్రై చేస్తూ ఉంటున్నాను సార్.
వెరిలాగ్ అలాగే లాంగ్వేజ్, అలాగే ఇమేజ్ ప్రాసెసింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేశారనుకోవచ్చా?
అవును సార్.
రోబోటిక్స్? యా, చెప్ప.
అవును సార్. రోబో ఐఓటీ నా నా స్పెషలైజేషన్ వచ్చేసి special specifically internet of things and A I sir.
Okay
Hardware లో ఎక్కువ నేను డీల్ చేస్తాను సార్. నాది ఏంటంటే హార్డ్వేర్ లో ఏ కాంపోనెంట్స్ వాడాలి, డిజైన్ ఆస్పెక్ట్స్ లో ఎలా చేంజ్ చేయాలి.
ఓకే
ఇప్పుడు ఒక రోబోట్ డిజైన్ చేస్తున్నాం అనుకోండి, అందులో ఏ కాంపోనెంట్స్ వాడితే బెటర్, మనకి ఎంత ఎఫిషియెంట్ గా ఉంటది, ఏ లాంగ్వేజెస్ అంటే కోడింగ్ నేను చేస్తాను sir, but complete hardware design నేను చూసుకునేవాడిని నా టీంలో.
ఓకే. అట్లాగే మీరు డిజైన్ చేసినవి ముఖ్యంగా సైనికులకు సంబంధించి ఉపయోగపడే స్మార్ట్ డివైజెస్, యుద్ధ రంగంలో ఉన్న సైనికులకి కొన్ని రకాల వస్తువులు తయారు చేశారన్నారు. ఏం తయారు చేశారు?
మేమేంటంటే సార్ లైక్ ఇప్పుడు జనరల్ గా ఎక్కడన్నా సోల్జర్స్ యుద్ధానికి వెళ్ళారనుకోండి సార్, మనకేంటంటే బేస్ క్యాంప్ అనేది యుద్ధానికి కొంచెం దూరంగా ఉంటుంది.
అవును.
బేస్ క్యాంప్స్ డిఫరెంట్ లొకేషన్స్ లో ఉంటాయి, వాళ్ళు యుద్ధం చేసే డిఫరెంట్ దగ్గర ఉంటుంది. సో ఇమీడియట్ గా సోల్జర్ కి ఏమైనా హెల్ప్ కావాలన్నా, సోల్జర్ ఏమైనా ఎమర్జెన్సీలో ఉన్నా కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉండేది చాలా.
ఓకే.
వాళ్ళు యూజ్ చేసే వాకీ టాకీస్ కానీ ఇవన్నీ, వాకీ టాకీస్ ఏంటంటే లైక్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది, బట్ అక్కడ నుంచి బేస్ స్టేషన్ ఒకవేళ దూరంలో ఉందనుకోండి రెస్పాన్స్ రావడం చాలా డిలే అవుతుంది.
ఓకే.
ఇప్పుడు సడన్ గా నాకు ఒక సోల్జర్ కి బుల్లెట్ హిట్ అయ్యి లైక్ ఎమర్జెన్సీ బ్లీడింగ్ ఎక్కువ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో ఉంటే బేస్ స్టేషన్ నుంచి రెస్క్యూ రావడం చాలా డిలే అయిపోయింది.
ఓకే.
సో మేము ఎలాంటి డివైస్ డిజైన్ చేసామంటే లైక్ ఎవ్రీ సోల్జర్ ఆ వాచ్ వేరబుల్ మేము డిజైన్ చేసిన వాచ్ కనుక వేసుకుంటే నియర్ బై సోల్జర్స్ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళుద్ది. సో that ఆ సోల్జర్ రేడియస్ లో ఏదైనా నియర్ బై సోల్జర్ ఉంటే ఆ సోల్జర్ హెల్ప్ చేయగలరు.
డ్రోన్స్కి సంబంధించి అంటే బహుశా ఇమేజ్ ప్రాసెసింగ్ వాడి చేశారనుకుంటా. రైస్ పెస్ట్ డిఫరెన్షియేట్ చేయగలిగినవి, నేషనల్ హైవేస్ మీద వేగంగా వెళ్తున్న వెహికల్స్, స్ట్రే డాగ్స్ కానీ స్ట్రే యానిమల్స్ రోడ్డు మీద హైవేస్ మీదకి వస్తే ముందుగా డిటెక్ట్ చేసి యాక్సిడెంట్లు ప్రివెంట్ చేయడానికి, అలాగే క్లైంబింగ్ వాల్ క్లైంబింగ్ రోబోట్ అని, అంటే ఇవన్నీ యాజ్ పార్ట్ ఆఫ్ మీ కరికులం చేశారు, మీ ఓన్ ఇంట్రెస్ట్తో మీరు కొన్ని ప్రాజెక్ట్స్ తీసుకొని చేసుకుంటూ వచ్చారు?
అవును సార్. అవును సార్. అవును సార్. లేదు సార్, లేదు సార్. లేదు సార్, ఇవ్- నేను చేసిన ప్రాజెక్ట్స్ మోస్ట్లీ కరికులంకి సంబంధం లేదు సార్.
ఓకే
ఇవన్నీ out of my interest project sir. కరికులంది ఏంటంటే ఒకటి రెండు ప్రాజెక్ట్స్ ఉంటాయి సార్. ఈ డ్రోన్ సంబంధించింది ఏంటంటే లైక్ స్పెషల్లీ అది ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ప్రాజెక్ట్ సార్ అది.
ఓకే
సో అది మెహర్ బాబా ఎయిర్ ఫోర్స్ కాంపిటీషన్ లో నేను సెమీస్ అండ్ ఫైనల్స్ వరకు మేము అటెండ్ అయ్యాము.
ఓకే
సో ఇది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ వాళ్ళతో నేను పార్ట్నర్, నేను కంబైండ్ అయ్యి లైక్ నేను నేను వాళ్ళతో Meherabad air force competition attend అయ్యాను సార్.
ఓకే.
సో అదేంటంటే డ్రోన్స్ కంప్లీట్ గా ఫుల్లీ ఆటోనోమస్ ఒక రన్వే రన్వే పైన జనరల్ గా ఏదన్నా చిన్న చిన్న ఆబ్జెక్ట్స్, ఫారెన్ ఆబ్జెక్ట్స్ అంటారు వాటిని, చిన్న చిన్న నట్స్ కానీ బోల్ట్స్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఎఫ్ఓడీస్ అంటారు.
ఓకే.
సో అవి ఉంటే ఏంటంటే జెట్ ప్రొపల్షన్స్ లో ఆ కాంపోనెంట్ కనుక వెళ్ళిపోతే ఫ్లైట్ క్రాష్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఈ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీడే మార్నింగ్ వాళ్ళు ఎఫ్ఓడి పరేడ్ చేస్తారు. Continuous five kilometer ten kilometer runway ఉంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్ళేసి మాన్యువల్ గా చెక్ చేస్తారు రన్వే పైన ఏమైనా చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ ఉన్నాయని చెప్పేసి.
ఓకే.
సో ఆ ప్రాసెస్ ను ఆటోమేట్ చేయడానికి మాకు వచ్చిన స్టేట్మెంట్ ఒక completely fully autonomous drones, ten to fifteen drones fully autonomous వెళ్ళేసి రన్వే స్కాన్ చేసి ఏ ఎక్కడెక్కడ ఏ లొకేషన్ లో ఏ ఆబ్జెక్ట్ ఉందని చెప్పేసి వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వాలి సార్.
వాల్ క్లైంబింగ్ రోబోట్ అన్నారు అంటే పర్పస్ అంటే ఎలాగూ రోబోట్స్ గాల్లో లెగుస్తాయి, ప్రత్యేకంగా వాల్ క్లైంబింగ్ రోబోట్ ఉపయోగం ఏంటి, ఎందుకు దాని మీద మీరు ఫోకస్ చేశారు?
వాల్ క్లైంబింగ్ అంటే జనరల్ గా ఏంటంటే సార్, లైక్ మనం చూసేది యూవీస్ అంటే గ్రౌండ్ వెహికల్స్ లో ఫోకస్ చేస్తాము. బట్ కొన్ని ఏంటంటే ఇప్పుడు లైక్ హైట్స్ లో కానీ పీక్స్ లో కానీ ఉన్నప్పుడు లైక్ మనిషి వెళ్ళలేని డిఫికల్టీ సిచ్యువేషన్స్ లో ఇప్పుడు నేను ఫిక్స్ చేయాలనుకోండి, అది చాలా హైట్ లో ఉంది లేకపోతే ఏదైనా డిఫికల్ట్ ఏరియాస్ లో ఉంది అనుకోండి, సో అప్పుడు ఆ వాల్ క్లైంబింగ్ రోబోట్ వెళ్ళేసి అది ఫిక్స్ చేస్తూ వస్తుంది సార్.
ఓకే. ఓకే. అట్లాగే అట్లాగే మీరు తెలంగాణని రిప్రజెంట్ చేశారు నాసా ఇంటర్నేషనల్ స్పేస్ యాప్స్ ఛాలెంజ్లో.
మెయిన్ పర్పస్
ఏంటి అది, అంటే ఆ ఈవెంట్ ఎప్పుడు జరిగింది, ఎలా ఎలా జాయిన్ అవుతారు అందులో?
ఈవెంట్ అది ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ వన్లో అయింది sir.
Okay.
Twenty twenty to twenty twenty one అయింది. సో ఈ నాసా స్పేస్ యాప్స్ ఛాలెంజ్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది sir. So top top team ఏం చేస్తారంటే వాళ్ళు యూఎస్ఏ నాసాకి తీసుకొని వెళ్తారు.
ఓకే.
మేము ఆల్మోస్ట్ సెమీస్ వరకు రీచ్ అయ్యాం. సెమీస్ గోవాలో అయింది. సో అప్పుడు కోవిడ్ ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయాను, బట్ remotely attend అయ్యాను.
Okay ఓకే.
సో వాళ్ళు ఏంటంటే స్పేస్ డెబ్రీస్ లో కొన్ని కాంపోనెంట్స్ ని డిటెక్ట్ చేయడానికి అలాంటి స్టేట్మెంట్ ఇచ్చారు మాకు.
ఓకే. అట్లాగే మీరు ఈ సిఎంఓఎస్ టెక్నాలజీ మీద కూడా చాలా వర్క్ చేసినట్టున్నారు, కాంప్లిమెంట్ సెమీ కండక్టర్స్ మీద.
సిమోస్
ఏంటి దానిలో ఏం చేశారు?
ఎస్ ఎస్ లైక్ జనరల్ గా నాకు ఎలక్ట్రానిక్స్ లో ఉండడం వల్ల విఎల్ఎస్ఐ పైన కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండదు సార్.
ఓకే.
సో నేను ఏదన్నా లైక్ ఇప్పుడు మనం యూజ్ చేసే వేరియబుల్స్ స్పెషల్లీ ఐఓటీ టెక్నాలజీ, ఇప్పుడు మీ దగ్గర స్మార్ట్ వాచ్ ఉంది అనుకోండి సార్.
అవును.
స్మార్ట్ వాచ్ మనం ఏంటంటే వన్ డే చార్జ్ అంటే like three hours less than three hours charge చేస్తే సెవెన్ డేస్ వస్తుంది మనకు charging.
Okay.
And almost like అది అంత లో పవర్ ఉండేసి మనకి ఆల్మోస్ట్ అన్ని ఫంక్షనాలిటీస్ ఇస్తుంది. మన వాట్సాప్ మెసేజ్ కి నోటిఫికేషన్ కానీ లైక్ మనం అలారమ్స్ కానీ అన్ని ఫంక్షనాలిటీస్ అంత లో పవర్ చిప్ లో అవుతుంది.
ఓకే. ఓకే.
సో అలాంటి చిప్ డిజైనింగ్ ఎలా చేయాలని చెప్పి నేను నేర్చుకున్నాను సార్.
ఓకే.
సో దానికి సిమోస్ సిమోస్ బేసికల్లీ యూజ్ అయ్యేది యాజ్ అ
ఓకే.
అట్లాగే మీరు ఈ traffic light controller based on Verilog అని కూడా ఒక ప్రాజెక్ట్ చేశారు.
CMOS technologies use చేస్తాం.
ఆ, చాలా సందర్భాల్లో ట్రాఫిక్లో ఒక సింక్రోనస్ సిగ్నలింగ్ సిస్టమ్ లేదని ఒక ఇది ఉంటుంది. అలాగే ఆటోమేటెడ్ ట్రాఫిక్ని బట్టి ఆ, ఆ- ఆ పర్టికులర్ డైరెక్షన్లో వస్తున్న ట్రాఫిక్ని తక్కువ ఉంటే సిగ్నల్ ఆటోమేటిక్ రెడ్ పడిపోవాలి, ఇలా చాలామంది చెప్తుంటారు.
Yes sir.
మనకేమో ఫిక్స్డ్ ఉంటుంది. దాన్ని ఏదైనా ఇది ఓవర్కమ్ చేయగలుగుతుందా మీరు తయారు చేసినటువంటి design?
Yes sir, obviously చాలా మంది ప్రపోజల్స్ కూడా పెట్టారు సార్. మేము అది ఇనిషియల్ ట్రైగా చేసాము. ట్రాఫిక్ డెన్సిటీని బట్టి ఆహ్, మనకు ట్రాఫిక్ లైట్ ప్యాటర్న్స్ అనేటివి చేంజ్ అవ్వడం.
అవును,
సో, నాకు అన్నెసరీగా ఇప్పుడు ట్రాఫిక్ లేని చోట నేను కంటిన్యూయస్‌గా one minute, two minutes, one twenty seconds జనరల్‌గా అయితే నేను వే అవసరం లేదు.
wait చేస్తా.
సో, ట్రాఫిక్ డెన్సిటీని బట్టి ఈ ఈ ఈ లైట్స్ అనేవి డైనమిక్‌గా చేంజ్ చేయొచ్చు సార్.
ఓకే, ఇప్పుడు మీ
సో, అది మేము ఎఫ్‌పీజీఏలో టెస్ట్ చేసాం.
ఓకే, సో ఇది ఇది వరకు ఇది దేశంలో చాలా చోట్ల అవసరం, చాలా కాలం నుంచి దీని మీద ఆ, ఒక డిమాండ్ అయితే ఉంది. బట్ మీరు చేసింది ఈ ఈ ప్రాబ్లం అంటే sensors, basically traffic density using sensors మీరు చెక్ చేస్తారు, అంతేనా?
Yes sir. Yes sir. Traffic density ఏంటంటే ఇమేజ్ ప్రాసెసింగ్ యూజ్ చేసి చెప్తాం సార్. లైక్ ఒక పర్టిక్యులర్ ఆహ్, వీడియో తీసుకుంటాము, ట్రాఫిక్ శాంపుల్.
ఓకే
సో, అందులో ఎన్ని నంబర్ ఆఫ్ వెహికల్స్ వస్తున్నాయి ఒక పర్టిక్యులర్ రూట్‌లో కాలిక్యులేట్ చేసి ఒక వెహికల్ డెన్సిటీ కాలిక్యులేట్ చేస్తాం.
ఓకే సో రో రోజుకి సుమారుగా ఎన్ని గంటలు వర్క్ చేసేవాళ్ళు ఈ ట్రైనింగ్స్, అలాగే ప్రాజెక్ట్స్, అకాడమిక్స్ అండ్ ప్లేస్మెంట్స్కి ప్రిపేర్ అయ్యారు కాబట్టి మళ్ళీ ప్లేస్మెంట్కి సంబంధించి దాని ప్రిపరేషన్ దానికి ఉంటుంది. సో ఏ- రోజుకి ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళు వీటన్నిటి మీద?
అవును. Almost like more than sixteen hours వరకు నేను ఉంటాను సార్ ల్యాబ్‌లోనే.
సిక్స్టీన్ అవర్స్ ల్యాబ్లో ఉండేవాళ్ళు. Okay, good. So అయితే ఈ మీరు ఈ ప్రాజెక్ట్స్ అన్ని చేశారు.
yeah!
ఫైనల్గా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్కి మారిపోయినటువంటి జపాన్లో రకుటెన్ మొబైల్ లాంటి ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఓ, మీరు ప్లేస్ కాగలిగారు. సో దానికి ఎలా ప్రిపేర్ అయ్యారు, ఓ, ఏం చెప్తారు, అది ఎలా సాధించగలిగారు?
ఇనీషియల్‌గా సార్ లైక్ నాకు కొంచెం ప్లేస్‌మెంట్స్ పైన ఎక్కువ అవేర్‌నెస్ లేదు. బీటెక్‌లో కూడా ప్లేస్‌మెంట్స్ మా కాలేజ్‌కి వచ్చినప్పుడు నేను అప్పుడే ఫిక్స్ అయ్యాను. లైక్ ప్లేస్‌మెంట్స్ అటెండ్ అవ్వద్దు. నేను హైయర్ స్టడీస్‌కెళ్ళిపోవాలని చెప్పి.
ఎంటెక్ వెళ్ళాలని. ఓకే
హ్మ్. ఎంటెక్ వెళ్ళాలని. సో, ఎంటెక్ జాయిన్ అయ్యాక ఆహ్, సో, ఇంక ప్లేస్‌మెంట్స్ వస్తున్నాయి అప్పుడే. అది లైక్ ఆల్‌మోస్ట్ ఆగస్ట్, సెప్టెంబర్ టైమ్‌లో twenty twenty three.
okay
So, two, three companies అప్పుడే అప్రోచ్ అయ్యి ఆహ్, రకుతన్ జపాన్ నాకు గుర్తున్నంత వరకి third, fourth company.
okay okay
So, ఇవి ఆహ్, డే జీరో కంపెనీస్ అంటాం. సో, ఆహ్, ఫారెన్ కంపెనీస్ ఇయన్నీ.
okay
సో, ఇంకా నేను నేను ట్రై చేసిన ఫస్ట్ కంపెనీ ఇది.
ఓకే
because ముందు కంపెనీస్‌కి లైక్ బీటెక్ వాళ్ళకే ఉండే ఎలిజిబిలిటీ. ఎంటెక్ వాళ్ళకి ఓన్లీ ఫస్ట్ వచ్చిన ఆల్‌మోస్ట్ ఫస్ట్ కంపెనీ ఆహ్, రకుతన్ మొబైల్ మాకు అఫీషియల్‌గా.
సో మీ మీకు మీకు ఎలిజిబిలిటీ వచ్చిన ఫస్ట్ కంపెనీలోనే మీరు క్రాక్ చేయగలిగారు.
సో అవును సార్.
గుడ్. సో సో అయితే అక్కడ మీకు ఏమనిపిస్తుంది?
సో
ఆ, చాలామంది చెప్పటం ఆ, ఆ, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వాడతారు జపాన్లో అని చెప్పి, ఫైవ్ జీ టెక్నాలజీ కానీ లేదా ఇంకా లేటెస్ట్ టెక్నాలజీస్.
అవును సార్.
సో మీరు ఒక రకంగా ఒక రీసెర్చ్ మైండ్ సెట్తో ఉన్నారు మొదటి నుంచి, కొత్త కొత్త ప్రయోగాలు చేయటం లేదా కొన్ని ఇన్నోవేషన్స్ వీటి మీద ఉన్నారు. మరి ఇప్పుడు దాదాపు మీరు జాబ్లో జాయిన్ అయ్యి దాదాపు వన్ ఇయర్ పైగా అవుతున్నట్టుంది. మంచి ప్యాకేజీలో ఉన్నారు, దాదాపు అరవై లక్షల ఎన్స్ ప్యాకేజీలో మీరు ఉన్నారు. సో మీకు అక్కడ జాబ్ సాటిస్ఫాక్షన్ కానీ లేదా మీరు అనుకున్న కొత్త ఆలోచనల్ని అక్కడ కంపెనీ అంటే రెగ్యులర్ వర్క్లో పడిపోయారా లేదంటే కొత్తగా ఏమైనా చేయడానికి అవకాశం ఉందా, ఏం చెప్తారు?
ఆహ్, ఇప్పుడైతే లైక్ వర్క్ రెగ్యులర్‌గా ఉంది సార్. బట్ మేమేంటంటే కొన్ని ఐడియాస్ ప్రపోజ్ చేసాము. రకుతన్ మొబైల్ బేసికల్లీ ఏంటంటే చాలా పెద్ద M N C. Like so just like ఇండియాలో జియో ఎలానో, సో ఇక్కడ biggest telecom network operator Rakuten Mobile.
Yeah,
So Rakuten mobile కి సబ్సిడరీ కంపెనీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను చేసిన వర్క్ రకుతన్ డ్రోన్స్ లో చేయొచ్చు. రకుతన్ డ్రోన్ సపరేట్ కంపెనీ ఉంది.
రకుటెన్ డ్రోన్స్కి వర్క్ చేస్తున్నారు. Okay okay
Rakuten mobile sir, but Rakuten drones అనే సపరేట్ కంపెనీ ఉంది.
okay ఓకే
సో మేము నేను పెట్టిన ప్రపోజల్స్ అక్కడ రకుతన్ డ్రోన్స్ కి కానీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఇలాంటి స్టేట్మెంట్స్.
ఓకే
నేనేమన్నా కొత్త ప్రపోజల్స్ ఇస్తే సో అంటే వాళ్ళ కంపెనీస్ తో టైఅప్ ఉన్నాయి, నోకియాతో కానీ క్వాల్కామ్ తో కానీ ఇలాంటి సామ్సంగ్ ఇలాంటి కంపెనీస్ తో టైఅప్ ఉండడం వల్ల ఏంటంటే మాకు రకుతన్కి మధ్యలో ఈ మ్యూచువల్ రిలేషన్స్ ఉంటాయి సార్.
ఓకే
సో నేనే మా మా టీం ఏంటంటే స్పెసిఫికల్లీ నేను ఏమైనా కొత్త ఐడియా ప్రపోజ్ చేస్తే ఆ ఫీల్డ్ లో ఎవరైనా వర్క్ చేస్తున్నారా అని చెప్పేసి వాళ్ళకి మా నన్ను రీడైరెక్ట్ చేస్తారు.
ఓకే
సో అలా నేను ఒక త్రీ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. అవి ఇంకా డిస్కషన్ లో ఉంటున్నాయి సార్.
ఓకే.
అవి అప్రూవ్ అయితే పేటెంట్ ఫైల్ చేసేసి we will start making the product.
So patents కోసం కూడా మీరు ఏం చేసుకుంటున్నారు? ఓ యా. అట్లాగే సందీప్, మీరు కొన్ని పేపర్స్ కూడా ప్రజెంట్ చేశారు I triple లాంటి ఇంటర్నేషనల్ జర్నల్స్లో, వాటికి ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
Pet pay yes sir.
అంటే బేసిక్గా ఏ పేపర్ దేని ఏ ఇష్యూ మీద మీరు పేపర్ ప్రజెంట్ చేశారు?
నా ఎంటెక్ లో వచ్చేసి నా రీసెర్చ్ I triple పేపర్లో కాన్ఫరెన్స్ పేపర్లో ప్రజెంట్ చేయడం జరిగింది సార్. అది international conference, circuits and system conference లో కాస్ట్ సొసైటీ అంటారు.
Okay ఓకే
సో అది టాప్ టాప్ కాన్ఫరెన్స్. అండ్ ఇంకోటి వచ్చేసి మనం డిస్కస్ చేసింది సోల్జర్ వేరియబుల్స్ డిజైన్, అది మెటీరియల్స్ టుడే ప్రొసీడింగ్ జర్నల్లో పబ్లిష్ చేశాను నేను.
okay ఓకే
ఇంకొక పేపర్ చేశాను, అది ఇంకా రివ్యూలో ఉంది సార్. లైక్ ఈ పేపర్స్ లో ఏంటంటే లైక్ మనం చేసిన రీసెర్చ్ వర్క్ ని చూపిస్తే like మనం ఏదైనా కంపెనీస్ ని ఏదైనా రీసెర్చ్ సెంటర్స్ అప్రోచ్ అయినా వాళ్ళు మన పేపర్స్ చదివితే, ఆర్టికల్స్ చదివితే వాళ్ళకి అర్థమవుద్ది మన రీసెర్చ్ ఏంటని చెప్పేసి.
yeah
సో మన క్వాలిటీ ఆఫ్ రీసెర్చ్ అర్థమైనంటే వాళ్ళకి కూడా తెలుస్తుంది మనకి మన ఫండింగ్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ఇలా.
okay ఓకే సో ఈ పేపర్స్ పబ్లిక్ ప్రజెంట్ చేయటంలో ఎట్లా మీరు మీ స్టూడెంట్ గ్రూప్ అయినా లేదంటే ప్రొఫెసర్స్ ఎవరైనా వాళ్ళ హెల్ప్ తీసుకుంటారా? ఎందుకంటే ఇంటర్నేషనల్ జర్నల్స్లో it's not that easy.
లేదు సార్, లేదు
Yeah, చెప్పండి.
సార్. ఇది లైక్ నా ప్యూర్ రీసెర్చ్ సార్. ఇది మా లైక్ ఎంటెక్ లో వచ్చేసి మా మేడం హెల్ప్ చేశారు సార్, మా supervisor.
Okay Okay okay.
And like BTech లో మా సార్ వాళ్ళు హెల్ప్ చేశారు. సో పబ్లిషింగ్ పబ్లిషింగ్ కి.
అట్లాగే మీరు స్వేచ్ఛ అని చెప్పి మరొక ఫ్రీ సాఫ్ట్వేర్ మూమెంట్లో కూడా మీరు యాక్టివ్గా ఉన్నారు. ఏంటి, ఏం చేస్తారు? స్వేచ్ఛ యాక్టివిటీస్ ఏంటి?
స్వేచ్ఛ లైక్ నేను బీటెక్ లో ఇన్వాల్వ్ అయ్యాను sir. Like BTech first year లో ఏంటంటే ఈ free software movement of India అని ఒకటి ఉంటుంది సార్, ఎఫ్ఎస్ఎంఐ.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే ఎస్పెషల్లీ ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్స్ ని ఎంకరేజ్ చేయడం జరిగేది.
ఓకే.
మనకి టూ టైప్స్ ఆఫ్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి, open source and closed source.
అవును.
సో వీళ్ళు ఏంటంటే లైక్ ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్స్ ని ఎక్కువ ఎంకరేజ్ చేసి దాన్ని డెవలప్ చేసేలాగా చూసేవాళ్ళు. Because దానికి ఏంటంటే అందరికీ యాక్సెస్ ఉంటుంది, అందరు నేర్చుకోగలిగే ఉద్దేశం ఉంటుంది.
ఓకే.
సో ఆ ఉద్దేశంతో వాళ్ళు ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్స్ ఏంటి అని చెప్పేసి దానిపైన టెక్ నేర్చుకోవడము, మనం కొత్త సాఫ్ట్వేర్ బిల్డ్ చేస్తే దాన్ని ఎలా ఓపెన్ సోర్స్ చేయాలి, ఇలా అన్నిటినీ చెప్పేవాళ్ళు.
ఓకే.
సో ఆ కమ్యూనిటీలో నేను బీటెక్ లో యాక్టివ్ ఉండేవాడిని సార్.
ఓకే. ఓకే. ఏంటి మీ మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి సందీప్? మీరు మీ ప్రయాణం వరంగల్లో ఒక మారుమూల గ్రామం నుంచి జపాన్లో ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో మీ జాబే కాకుండా మీరు అక్కడ ఇంకా ఇన్నోవేటివ్గా ఆలోచన చేయడానికి, కొత్త కొత్త ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇవ్వటానికి, వాటికి సరిపడే టీమ్స్ ఈ ఇక్కడ దాకా రాగలిగారు. What next? ఏంటి మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి?
సార్ నాకేంటంటే సార్ లైక్ నేను ఎక్కడున్నా రీసెర్చ్ కంటిన్యూస్ గా చేయాలని ఉంటుంది సార్. సో ఫ్యూచర్ లో నేను నా ఐడియాస్ ని నేను కొన్ని ప్రపోజల్స్ గా పెడుతున్నాను ఇండియన్ గవర్నమెంట్ కూడా.
Okay.
So I hope like fundings వస్తే లైక్ నా ఓన్ కంపెనీని డెవలప్ చేసేసి నేను స్టార్ట్ చేస్తాను సార్.
సో ఒక అంటే ఒక స్టార్టప్ లాగా పెట్టాలనే, లేదంటే Government ఏదైనా మీ ప్రపోజల్స్ గవర్నమెంట్కి నచ్చితే గవర్నమెంట్ ఫండ్తో ఏదైనా డెవలప్ చేయాలన్నది ఎలా ఆలోచన?
ఒక స్టార్ట్అప్ లాగా. Yes sir. లైక్ నా స్టార్ట్అప్ పెట్టేసి గవర్నమెంట్ ఫండ్, బేసికలీ స్టార్ట్అప్స్ కి గవర్నమెంట్స్ కూడా ఫండింగ్స్ ఇస్తాయి కదా sir, government or private entities.
Okay. Okay.
So అలా స్టార్ట్అప్ పెట్టేసి లైక్ నా ఒక ఓన్ ప్రోడక్ట్ డిజైన్ చేసేసి లైక్ ఈ సొసైటీలో హెల్ప్, నేను చేసిన ఒక ప్రోడక్ట్ సొసైటీలో హెల్ప్ అవుతుంది సార్.
ఓకే.
ఏదైనా ఒక ఇన్నోవేషన్.
ఆఖరిగా యా కొన్ని కొన్ని లక్షల మంది వాళ్ళు ఇంజనీరింగ్ చదువుతున్నారు సందీప్, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా. చాలా ఇంజనీరింగ్ కాలేజీలు మీరు చెప్పినట్టు పెద్దగా అక్కడ కొంతమేరకు ఫ్యాకల్టీ ఉండొచ్చు కానీ ఫెసిలిటీస్ ఉండవు, వాళ్ళకి కావాల్సినటువంటి ఫండింగ్ ఉండదు. ఈ దశలోనే ఎక్సెప్ట్ నేషనల్ ఇన్స్టిట్యూట్స్ తప్ప మెజారిటీ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఈ స్టేజ్లోనే ఎలక్ట్రానిక్స్ అండ్ ఈసీఈ లేకపోతే కంప్యూటర్ సైన్స్, ఏఐ, ఐఓటీ ఇలాంటి ఇంజనీరింగ్ కోర్సులో ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు ఎవ్రీ ఇయర్. ఏం చెప్తారు వాళ్ళకి, ఎలా వాళ్ళని వాళ్ళు మౌల్డ్ చేసుకోవాలి క్విక్గా?
సార్ లైక్ ఒకటి నేను ఎవరికైనా ఒకటే చెప్తాను sir, stick on your goals like and do whatever your skill at అంటాను సార్. లైక్ మన గోల్స్ మనం కంప్లీట్గా we are we should be focus. And like ఇప్పుడు ఏంటంటే చాలా మంది కంప్యూటర్ ఎలక్ట్రానిక్స్ తీసుకోవడం, కంప్యూటర్ సైన్స్ స్విచ్ అవ్వడము, లేకపోతే మెకానికల్ తీసుకోవడం, it all depends like ఎందుకంటే మార్కెట్ కూడా అంత లేదు సార్ ఇప్పుడు దేనికైనా కూడా.
Okay. ఓకే.
సో అందుకే పీపుల్ కూడా స్విచ్ అవ్వడం జరుగుతుంది. సో లైక్ మన ఇంట్రెస్ట్ ఏంటో మనం తెలుసుకొని అందులో ఇన్ డెప్త్ వెళ్ళాలి సార్ ఎప్పుడైనా.
సో చాలామందికి స్టార్టింగ్లో గోల్ కూడా ఏముండదు, బట్ ఒక గోల్ డిఫైన్ చేసుకోవటంలో ఎ- ఎలా డిఫైన్ చేసుకోవాలి, వా- వాళ్ళ గోల్ లేదంటే వాళ్ళ ఇంట్రెస్ట్ లైన్ ఎలా ఐడెంటిఫై చేయాలి?
సో హండ్రెడ్ పర్సెంట్. అవును. సార్ లైక్ మనం లైక్ మన ఇంట్రెస్ట్ ఎప్పుడైనా లైక్ నేను వచ్చేసి ఒక టీ షేప్ లెర్నింగ్ అప్రోచ్ అనేది ఉంటుంది సార్.
ఓకే
మనకు నచ్చిన మన మనం ఏంటంటే అన్ని పనులు ట్రై చేయాలి.
ఓకే
మన మన ఫీల్డ్ మన చుట్టుపక్కల మనం ఏం చేయగలుగుతామో మనకున్న నాలెడ్జ్తో అన్ని చేయాలి సార్.
ఓకే
ఏంటంటే అందులో స్పెసిఫిక్ గా మనకు ఒక ట్రిగర్ అవుద్ది, ఇది నాకు నచ్చుతుంది అని చెప్పేసి అందులో ఇన్ డెప్త్ వెళ్ళిపోవాలి.
okay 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 good, right.
so yeah!
మొత్తానికి I wish you all the very best Sandeep. మీలాంటి వాళ్ళు నిజంగా ఆ, ఈ జనరేషన్ యూత్కి తెలంగాణలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఇవాళ చాలామందికి తెలియదు జపాన్లో ఇంత పెద్ద ఆపర్చునిటీస్ ఉన్న కంపెనీ ఉందని చెప్పి, అలాంటి కంపెనీలో ఆ, మీరు మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంకా చాలా ఎత్తుగా ఎగర ఎదగాలి, అలాగే అనేక పేటెంట్స్ సాధించాలి, అద్భుతాలు సృష్టించాలి కోరుకుందాం. Thank you very much for joining our Yuva Keratalu program. ఇది ఈ వారం Yuva Keratalu. వచ్చే వారం మరో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం, సెలవు.